హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ జీవితం పూలపాన్పు కాదెవ్వరికి, పార్ట్ 1. రచన Latha Palagummi. చదువుతున్నది కూడా లతా పాలగుమ్మియే. ఇక మనం కథలోకి వెళ్దామా? అర్ధరాత్రి సమయం. బయట కుండపోతగా వర్షం కురుస్తోంది. అది ఒక పెద్ద డూప్లెక్స్ హౌస్. విశాలమైన లివింగ్ రూమ్, హై సీలింగ్. ఒకవైపు పైకి వెళ్ళడానికి మెట్లు, మరొక వైపు ఎల్ షేప్ బ్రౌన్ కలర్ పెద్ద లెదర్ సోఫా. ఎటు చూసినా ఖరీదైన వస్తువులే. దగదగలాడుతున్న తణుకులీనుతున్న పెద్ద పెద్ద షాండ్లియర్స్, గోడలకి ఖరీదైన తాంజవూర్ పెయింటింగ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఆ ఇంట్లో వాళ్ళ టేస్ట్ని మెచ్చుకోకుండా ఉండలేరు. సోఫాలో ఒక ఐమూలగా పెళ్లి కూతురి అలంకరణలో ఒదిగి కూర్చున్న వసుధ ఇవన్నీ పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. చీర కొంగులో మొహం దాచుకుని ఈ పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నానా అని పదే పదే తన్ని తాను నిందించుకుంటూ నిశ్శబ్దంగా ఏడుస్తోంది. ఏడుపుకి ఆమె ప్రకటెముకలు అదురుతున్నాయి. అతని ప్రవర్తనకి సున్నితమైన ఆమె మనసు ఎంతగానో గాయపడింది. ఆత్మాభిమానం కలిగిన ఆమెకి జరిగిన విషయం తలుచుకుంటేనే సిగ్గుతో ప్రాణం పోతోంది. వద్దన్నా పదే పదే అదే విషయం గుర్తుకు వస్తోంది. 3 ఏళ్ల కొడుకు ధనుష్ గుర్తుకు వచ్చి ఆమె దుఃఖం రెట్టింపయింది. పిచ్చి తండ్రి తను లేకుండా పడుకోవడానికి ఎంత ఏడ్చి ఉంటాడో. పుట్టాక ఒక్కరోజు కూడా వాడిని వదిలి ఉండలేదు. మరి ఉదయం దండలు మార్చుకుంటుంటే అమ్మ మెడలో దండ వేశాడు అంకుల్, భలే భలే అని చప్పట్లు కొట్టాడు పసివాడు. వాడికేం తెలుసు అమ్మ వేరే బంధంలో బలవంతంగా బంధింపబడుతోందని. అమాయకమైన ఆ పసిముఖం కళ్ల ముందు కదలాడింది. ఎవరికోసమైతే ఈ వివాహానికి తల వంచిందో వాడికే దూరం అవ్వాల్సి వస్తుందనుకోలేదు అనుకుంది బాధగా. మనసుని వ్యధకి లోను చేసే వర్తమానాన్ని అంగీకరించలేని ఆమె మనసు అందమైన గతంలోకి పరుగులు తీసింది. వసుధది మధ్యతరగతి కుటుంబం. తల్లిదండ్రులు తమ్ముడితో ఉన్న దాంట్లోనే ఎంతో సంతోషంతో సంతృప్తిగా గడిచిపోయింది ఆమె బాల్యం. చదువు ఆటపాటలన్నింటిలోనూ ముందుండేవాళ్ళు అక్కాతమ్ముళ్ళిద్దరూ. తండ్రి ఎంత చెప్తే అంత. బంధుమిత్రులందరూ వీళ్ల కుటుంబాన్ని ఎంతో ఆదర్శంగా చెప్పుకునేవారు. తమ్ముడికి అక్క మాటే వేదం. ఇంజనీరింగ్ అయిన వెంటనే మంచి సంబంధం రావడంతో వసుధకి వివాహం జరిపించారు ఆమె తల్లిదండ్రులు. ఎంతగానో ప్రేమించే భర్త, మంచి మనసున్న అత్తమామలు, సంవత్సరం తిరిగేసరికి చేతిలో పండంటి బిడ్డ, దేనికి లోటులేని జీవితం. విధికే కన్నుకుట్టిందేమో ఆమె సంతోషం చూసన్నట్లుగా ఆఫీస్ కని బయలుదేరిన భర్త అకస్మాత్తుగా రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవడంతో మిన్ను విరిగి మీద పడ్డట్లయింది వసుధకు.
కష్టమంటే తెలియని ఆమె జీవితంలో కష్టాల కడలి మొదలైంది. భర్తతో గడిపిన 4 ఏళ్ల కాలంలో ఒక జీవితానికి సరిపడా మధురానుభూతులు, అతని గుర్తుగా ఒక బాబు, ఇవి చాలు తన జీవితానికి. వాడి బాగోగులు చూస్తూ గడిపేయచ్చు జీవితం అనుకున్న తరుణంలో ఆమెకి తల్లిదండ్రుల బలవంతం, అక్క మళ్ళీ పెళ్లి చేసుకుంటే కానీ చేసుకుని జీవితంలో సెటిల్ అయితే కానీ తన వివాహ ప్రసక్తే లేదని భీష్మించు కూర్చున్న తమ్ముడు, పిల్లాడికి తండ్రి అండ కావాలని అత్తమామల బలవంతం, వీటి పర్యవసానమే ఆ రోజు జరిగిన ఆమె ద్వితీయ వివాహం. వసుధా శశిధర్ల వివాహం అతి కొద్దిమంది ఆత్మీయుల సమక్షంలో రిజిస్ట్రార్ ఆఫీసులో నిరాడంబరంగా జరిగింది. శశిధర్కి మొదటి వివాహం ద్వారా 2 ఏళ్ల పాప అనన్య. తల్లి లేని పిల్లని ఇంట్లో అందరూ గారాబం చేయడంతో మొండి ఘటనలా తయారైంది అనన్య. అలాంటి పిల్లని సాకడం శశిధర్ వల్ల కూడా కాకపోవడంతో ఆడపిల్లకి తల్లి అవసరం ఎంతైనా ఉంది, నీకోసం కాకపోయినా అనన్య కోసమైనా పెళ్లి చేసుకోవాల్సిందే అన్న తల్లి ఒత్తిడితో కూతురి కోసం అతను కూడా ద్వితీయ వివాహానికి తల వంచక తప్పలేదు. ఇద్దరి మొహాల్లో నిరాసక్తత, అయిష్టత, రకరకాల సందేహాలు. వివాహం నిర్లిప్తంగా ఒక తంతులా ముగిసింది. వసుధకి తోడుగా మూడు నిద్రలకి ఎవరు వెళ్ళాలని తర్జన భర్జనలు పడుతుంటే రెండో పెళ్లికి కూడా అన్ని ఫార్మాలిటీస్ దేనికని వసుధ అత్తగారు రాజేశ్వరీదేవి కొంచెం విసుగ్గా అనడంతో ఒక్కదాన్నే పంపడం ఇష్టం లేకపోయినా ఆవిడికి భయపడి మిన్నకుండిపోయారు వసుధ తల్లిదండ్రులు. కొడుకు కోడలు మధ్య ఒక అవగాహన వచ్చి తన మనవరాలు అనన్య వసుధకి మాలిమయ్యేంత వరకు వసుధ కొడుకుని ఆమె తల్లిదండ్రుల వద్దే ఉంచుకోమని, తను ఇలా చెప్పినట్లు కూడా వసుధకి తెలియకూడదని ముందే వాళ్ళని హెచ్చరించింది రాజేశ్వరీదేవి. పెళ్ళికి ముందు ఏమీ మాట్లాడకుండా ఇప్పుడు ఇలాంటి షరతులు పెట్టడం ఏమిటని బాధపడ్డారు వసుధ తల్లిదండ్రులు. వసుధకి తెలిస్తే ఏం గొడవ చేస్తుందో అని భయపడి మూడు నిద్రల తర్వాత పిల్లాన్ని తీసుకొచ్చి దింపుతామని నచ్చచెప్పి పంపారు. వసుధకి అత్తగారింట్లో మొదటి రోజు పగలంతా చుట్టాలతో హడావిడిగా గడిచిపోయింది. సాయంత్రానికి ఎక్కడి వాళ్ళు అక్కడే సర్దుకున్నారు. రాత్రి 10 గంటలకి రాజేశ్వరీదేవి కొడుకు గది చూపించి వెళ్ళిపోయింది యాంత్రికంగా. ఆవిడ నుంచి స్నేహపూరితమైన చిన్న నవ్వు కూడా చూడలేదు పరిచయమైనప్పటి నుంచి. డాబు దర్పం అడుగడుగునా కనపడతాయి ఆవిడలో. మనసులో ఎంతో బాధ, దుఃఖం, మనసు వెళ్ళనని మొరాయిస్తున్నా తప్పదని భయభయంగా అడుగుపెట్టింది ఆమె గదిలోకి. మంద్రస్వరంలో మ్యూజిక్ నడుస్తోంది. చుట్టూ పరికించింది వసుధ. లోపల ఎవరూ లేరు. బతుకు జీవుడా అని గాలి పీల్చుకుంది. ఎంతో రిలాక్సింగ్గా అనిపించింది ఆమెకు ఆ క్షణంలో. మంచం మీద కూర్చోవడానికి కూడా మనస్కరించక పక్కనే ఉన్న చైర్లో కూలబడింది. గది నలువైపులా పరిగించి చూసింది. ఎటు చూసినా గోడల నిండా అందమైన పెయింటింగ్స్. అతను మంచి ఆర్టిస్ట్ అని వింది కానీ ఇంత అద్భుతమైన చిత్రాలను, అతని రూమ్ ఇంత కళాత్మకంగానూ ఉంటుందని అనుకోలేదు.
రాత్రి రెండో జామైనా అతని జాడలేదు. వసుధకి 4 రోజులుగా అలసి సొలసిపోయిన శరీరానికి ఎప్పుడు నిద్ర పట్టేసిందో తెలియలేదు. మొద్దు నిద్రలో ఉన్న వసుధకి గుప్పుమని విస్కీ వాసన ఘాటుగా ముక్కుపుటాలకి సోకడంతో ఉలిక్కిపడి లేచింది. ఎదురుగా శశిధర్. చిన్నప్పటి నుండి ఆల్కహాల్ తీసుకునే వాళ్ళంటే చచ్చేంత భయం ఆమెకు. అతను తూలుతూ వస్తూ, ఏయ్, నా గదిలోకి రావడానికి ఎంత ధైర్యం నీకు, ఛీ పో బయటికి, ఇటు కేసు ఎప్పుడూ రాకు, పో పో అని అరవడంతో ఎవరైనా వింటున్నారేమోనే సిగ్గుతో అవమాన భారంతో మొహం ఎర్రబడగా ఒక్క ఉదుటను బయటికి పరిగెత్తింది. అతని ప్రవర్తనకి హతాశురాలైంది. వదిన అన్న ఆడపడుచు శృతి పిలుపుతో ఉలిక్కిపడి చూసింది. ఆలోచనల నుంచి బయటపడి వదినను లివింగ్ రూమ్లో చూసి పరిస్థితి అర్థం చేసుకున్న శృతి, నా రూమ్లో పడుకుందువు గాని రా వదిన అని తీసుకువెళ్ళింది. ఆమె బాధపడుతోందని తెలిసి ఏం చేయాలో అర్థం కాక నిస్సహాయంగా చూస్తుండిపోయింది. ఆమె కొంచెం సమయం ఇచ్చి అన్న గురించి అంతా వివరంగా చెప్పాలనుకుంది. తనని అభాసపాలు కాకుండా కాపాడినందుకు మనసులోనే ఆడపడుచుకు కృతజ్ఞతలు తెలుపుకుంది వసుధ. పడుకుందనే కానీ నిద్రాదేవత ఆమె దరిదాపుల్లో కూడా రాలేదు. తెల్లవారుజామున మాగన్నుగా కొంచెం నిద్రపట్టిన వసుధకి ఉదయం 8 గంటలకు మెలకువ వచ్చింది. లేటుగా లేచినందుకు ఎవరేమనుకుంటారో అనే భయంతో త్వర త్వరగా తయారై మొహమాటంగా కిచెన్ కేసి వెళ్ళింది. కూతురి గదిలోంచి వస్తున్న కొత్త కోడలిని చూసిన రాజేశ్వరికి పరిస్థితి అర్థమై ఆలోచనలో పడింది. వీళ్ళిద్దరినీ ఎలా కలపాలా అని ఆలోచిస్తూనే వంట ఆమెకు ఆ రోజు వంటలో ఏం చేయాలో చెప్తూ వసుధని చూసి, మా వాడికి బెడ్ కాఫీ అలవాటు, తీసుకెళ్ళివ్వమని ఆర్డర్ జారీ చేసింది. వసుధ గుండెల్లో రాయపడ్డట్లయింది. ఏమీ మాట్లాడకుండా తల వంచుకుని నిలబడిన వసుధని చూసి, మా ఇంట్లో నువ్వు కిచెన్లో చేయాల్సిన పనులేవి ఉండవు, కానీ మా అబ్బాయిని మనవరాల్ని చూసుకుంటే చాలు అంది. అతనేదో చిన్నపిల్లాడైనట్లు అనుకుంది వసుధ. పులిబోన్లోకి అడుగు పెడుతున్నట్టు తడబడుతున్న అడుగులతో వెళ్ళింది. అతను ఫోన్లో ఏదో చూసుకుంటున్నాడు బెడ్ మీద అటువైపుకు తిరిగి పడుకుని. ఎంత శబ్దం చేయకుండా ఉందామన్నా ఆమె గాజుల సవ్వడికి అతను లేచి అసహనంతో, నువ్వెందుకు తెచ్చావు అని, అమ్మా ఇంట్లో నౌకర్లంతా ఎక్కడ చచ్చారు అంటూనే యాదగిరి అని అరిచాడు. వసుధ భయపడిపోయింది. యాదగిరి పరిగెట్టుకుంటూ వచ్చాడు. రోజు కాఫీ తెచ్చేవాడివి, ఏమొచ్చింది నీకు ఇవాళ అని గదమాయించేసరికి, అయ్యా పెద్దమ్మగారు అంటూ నీళ్లు నములుతూ నిలబడ్డాడు. రేపటి నుంచి నువ్వే తీసుకురా పో, ఇంకా ఇక్కడే నిలబడ్డావే అన్నాడు విసుగ్గా. అది తనని ఉద్దేశించి అన్నట్లుగా అనిపించి వడివడిగా బయటకు నడిచింది వసుధ. ఒక్కో రోజు ఒక్కో యుగంలా గడుస్తోంది ఆమెకు ఆ ఇంట్లో. సశేషం అండి. రేపు మళ్ళీ రెండో పార్ట్తో మళ్ళీ కలుద్దాం.